అందరికీ నమస్కారం అండి. నేను తెలుగులో మాట్లాడదలుచుకున్నాను. అంటే మా కజిన్ అడిగాను నేను, అందరూ తెలుగు వాళ్ళు, తెలుగు వస్తుంది అని చెప్పి. సో ముందుగా అందరికీ నమస్కారం, పెద్దలందరికీ నమస్కారాలు, పిల్లలకి నా దీవెనలు. సో ఈ క్రిస్మస్ సందర్భంగా నేను ఇక్కడ మా బావ ఇంటికి నేను రావటం, వారితో పాటుగా ఈరోజు ఇక్కడికి రావటం అనేది ఫీలింగ్ నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు గూస్ బంప్స్ కూడా వస్తుంది. అండ్ యూఎస్ మా పాప దగ్గర ఉంటాను, మా పాపతో పాటు ఉండటానికి వచ్చాను నేను. ఇక్కడికి షార్ట్ ట్రిప్ మీద వచ్చాను మా బావ ఇంటికి. ఆయన తీసుకొచ్చారు ఇక్కడికి. ఎంతమందిని ఇక్కడ ఇది చూడటం అనేది, సో ఇలాంటి ఒక గొప్ప ప్లేస్కి రావటం అనేది so blessing to me. I'm feeling very very happy. నా పేరు రాజేష్, మాది ధవళేశ్వరం అండి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, రాజమండ్రి పక్కన ధవళేశ్వరం. అక్కడ మాకు చిన్న ప్రేయర్ హాల్ ఉంది, బై నేమ్ అభిషిక్తుని ప్రార్థనా మందిరం. అంటే మా మదరు ఫాదర్ ఇద్దరు కూడా బిలీవర్స్. వాళ్ళ లైఫ్ అంబిషన్ ఏంటంటే ఇంట్లోనే ఒక ప్రార్థనా మందిరం కట్టుకోవాలి మనం. అంటే ఓల్డ్ ఏజ్కి వచ్చిన తర్వాత ఓల్డ్ ఏజ్లో మనం బయటకు వెళ్ళని పరిస్థితి ఉండొచ్చు కాబట్టి దేవుడికి దగ్గరగా మనం ఉండాలి, 24/7 యాక్సెసిబిలిటీ ఉండేలా ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఇంట్లోనే ప్రేయర్ హాల్ కట్టడం జరిగింది. అక్కడ ఒక పాస్టర్ గారు ఆ కార్యక్రమం నడిపిస్తూ ఉంటారు. డైలీ వర్షిప్ ఉందండి, వీక్లీ కూడా ఉంది. మా పాస్టర్ గారి పేరు మిస్టర్ Naveen Raju కొమ్మారి. ఆయన రాసిన చిన్న పాట మీ ముందు పాడే అదృష్టం నాకు కలిగినందుకు గాను నాకు దేవుడికి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. ఈ పాట పాడేటప్పుడు నేను మీ అందరి నుంచి నా చిన్న కోరిక, కోరస్ మీరు కూడా నాతో గొంతు కలపాలి. Chorus please, I request you all. అప్పుడే ఆ పాటకు అందం వస్తుందని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, స్టార్ట్ విత్ స్టార్ట్. క్రీస్తు పుట్టిన వేళ క్రిస్మస్ ఆనందహేళ, క్రీస్తు పుట్టిన వేళ క్రిస్మస్ ఆనందహేళ. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. సర్వ సృష్టి సంతస వేళ, రక్షకుండు దయించిన వేళ, రాజుల రాజు ప్రభువుల ప్రభువు క్రీస్తు పుట్టిన శుభవేళ.
రాజుల రాజు ప్రభువుల ప్రభువు క్రీస్తు పుట్టిన శుభవేళ. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. దేవుడే దిగి వచ్చిన వేళ, దేవదూతలు పాడిన వేళ, దేవుడే దిగి వచ్చిన వేళ, దేవదూతలు పాడిన వేళ, దైవ మానవ బాంధవ్యాన్ని తిరిగి కలిపిన శుభవేళ, దైవ మానవ బాంధవ్యాన్ని తిరిగి కలిపిన శుభవేళ. Happy happy Christmas, merry merry Christmas, happy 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 Christmas, merry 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 Christmas, happy happy Christmas, merry merry Christmas, happy Christmas.
I really thank and praise God for Brother Rajesh Jerupotula's family here. And వారి తాతగారు జెరిపోతుల రాజారత్నం గారు మా ఫాదర్ మదర్ ఒక వెడ్డింగ్లో వారు వాక్య సందేశాన్ని ఇవ్వటం జరిగింది. So it's wonderful to see Brother Rajesh and Brother Praveen Eddu here. So Jerripothula Rajaratnam గారు ఆ కాలంలో చాలా పాపులర్. ఇందాక రాజేష్ గారు చెప్తా ఉన్నారు, వారిని చూడలేకపోయారు కానీ వారి మినిస్ట్రీ ద్వారా ఎంతోమందిని వారు చాలా సుపరిచితులు. గ్రేస్ ఆంటీ వారందరూ కూడా కలిసి వారికి ఎన్నో అద్భుతమైనటువంటి అనుభూతులు వారి మధ్య కూడా ఉండటం అది చాలా మంచిది. Thank you so much. ఇప్పుడు Sarina, Hannah, they are going to present a instrumental song. While they present special instrumental, I request the ushers, please come forward and we will take the offerings also.